విక్టరీ వెంకటేష్, అనిల్ రావిపూడి డైరెక్షన్ వచ్చిన సంక్రాంతికి వస్తున్న మూవీ దాదాపుగా 260 కోట్లు ఫస్ట్ వీక్లో కొట్టేసి సీనియర్ హీరోలలో దాదాపుగా ఎవరు కొట్టని రికార్డ్ని ఒక క్రియేట్ చేసిన, ఇక కామెడీ సినిమాలు తీయడంలో ఎక్స్పర్ట్ అయినటువంటి అనిల్ రావిపూడి గారు, విక్టరీ వెంకటేష్ గారి కాంబోలో అంటే మామూలు విషయం కాదు, తెలిసిందే. ఈ సినిమాలో దాదాపుగా అరాచకమైన కలెక్షన్స్ ఎక్కడ కూడా యునానిమస్గా సునామీ సృష్టించేస్తుంది. ప్రజెంట్ అయితే కనకవర్షం అంటే కలెక్షన్ల కనకవర్షం కురిపించేస్తుంది. టాపిక్ ఏమిటంటే 32వ రోజు కలెక్షన్స్ ఎలా ఉన్నాయి థియేటర్లపై అంటే ఒక్కసారిగా భయ్యా ఈ సినిమా కలెక్షన్స్ చాలా డ్రాప్ అయిపోయాయి. ఇంకా ఇంతవరకు కూడా ఎన్నడూ ఎరిగి విధంగా తడాకా అంటే తండేల్ సినిమా వచ్చేసింది కదా, ఆ మూవీ ఎఫెక్ట్ అయితే ఈ సినిమాపై చాలా బాగా పడింది. తండేల్ మూవీకి రీసెంట్ టైంలో 95 కోట్ల కలెక్షన్స్ అయితే వచ్చేసింది. అదే విధంగా లైలా మూవీ రిలీజ్ అయింది. సో ఈ మూవీలో ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా అయితే ఈ మన సంక్రాంతికి వస్తున్న మూవీపై పడిందని చెప్పాలి. ఇక సంక్రాంతికి వస్తున్న మూవీ ఎందుకు ఇంత 26 లాక్స్ అయితే వచ్చేసినాయి, ఇంకా కోట్లలో వచ్చేసే సినిమాలు కూడా ఎంతవరకు ఇంత తగ్గుతాయి? ఇక దాదాపుగా సంక్రాంతికి వస్తున్న మూవీ కలెక్షన్స్ పడిపోయాయనిపించింది. అలా అనుకుంటే మనం పప్పులో కాలు వేసినట్టే. ఎందుకంటే ఈ రోజు సండే, ఖచ్చితంగా కలెక్షన్స్ పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఖచ్చితంగా మూవీ టీమ్స్ అయితే ఈ రోజు ఒక పోస్ట్ అయితే వదిలేస్తారు. ఇక తండేల్ మూవీ గురించి చెప్పాలంటే 100 కోట్ల క్రాస్ అయితే కొట్టేసింది భయ్యా. సంక్రాంతికి వస్తున్నాం అయితే 300 దాటేసింది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.